పురాణం ఇరవై ఏడవ అధ్యాయము దూర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట అత్రి మహాముని అగస్త్యన కిట్లు వచించెను కుంభసంభవ ఆ శ్రీహరి దూర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకను ఇట్లు చెప్పెను ఓ దూర్వాసముని నీవు అంబరీషుని శపించిన విధముగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే నేను అవతారము ఎత్తుట కష్టముగాదు నీవు తపస్సాలివి నీ మాటలకు విలువ ఇవ్వవలెను కావున అందులకు నేనందగీకరించితిని బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము నీవు అంబరీషుని ఇంత భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశమునర్పణించినాడు ఆ కారణము వలన చక్రము నిన్ను బాధింపబోనెను ప్రజారక్షణమే రాజధర్మముగాని గాదు ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వాని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షింపవలెను ఒక విప్రుడు పాపియైన మరొక విప్రుడే దండించవలెను ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవరిని ఎప్పుడూ దండించకూడదు బ్రాహ్మణ యువకుని కంటే పాతకము లేదు విప్రుని హింసించువాడును హింసింపచేయువాడునూ బ్రాహ్మణ హంతకులకి న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి బ్రాహ్మణునీ సిగబట్టిలాగినవాడునూ కాలితో తన్నవాడునూ విప్రద్రవ్యమును బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమినవాడునూ విప్రపరిత్యాగ మొనరించినవాడునూ బ్రహ్మహంతకులే అగుదరు కాన ఓ దూర్వాస మహర్షి అంబరీషుడు నీ గురించి తపస్సాలియు విప్రోత్తముడును అగు దూర్వాసుడు నా మూలమున ప్రాణసంకటం కొందుచున్నాడు అయ్యో నేను బ్రాహ్మణ హంతకుడనేతినే అని పరితాపము కొందుచున్నాడు కాబట్టి వేగమే అంబరీషుని కడకేగుము అందువలన మీ ఉభయలకు శాంతి లభించును అని విష్ణువు దూర్వాసునకు నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను సప్తవింశోధ్యాయము ఇరవై ఏడవ రోజు పారాయణము సమాప్తము